తెలంగాణ ఆర్థిక వృద్ధిలో కొత్త శిఖరాలను అందుకుంటోంది. ఆహార శుద్ధి, ఔషధాలు, ఏరోస్పేస్, హస్తకళల నుంచి వాహన రంగం వరకు రాష్ట్రం ప్రతి రంగంలో సత్తా చాటుతోంది. ఇటీవల కేంద్రం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణలు ఈ రంగాలకు మరింత ఊపు తెస్తున్నాయి. ధరలు తగ్గటం, ఎగుమతులు పెరగటం, ఉపాధి అవకాశాలు మెరుగవటం ఈ సంస్కరణల ప్రభావం ఎలా ఉందో దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
తెలంగాణ ఆహార శుద్ధి రంగం వ్యవసాయానికి బలం చేకూరుస్తోంది. రాష్ట్రంలో నాలుగు వేల కర్మాగారాలు, ఎనభై వేల అనధికార యూనిట్ల ద్వారా వ్యవసాయ ఉత్పత్తిలో ఇరవై ఐదు శాతం శుద్ధి చేస్తోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఈ రంగం ఎగుమతుల్లో యాభై శాతం వాటా సాధించింది. హైదరాబాద్, మెదక్, వరంగల్, ఖమ్మం వంటి ప్రాంతాలు ఈ రంగంలో ముందంజలో ఉన్నాయి. జీఎస్టీ తగ్గింపుతో బనగానపల్లె మామిడి, తాండూరు కందులు వంటి జీఐ ట్యాగ్ ఉత్పత్తుల ధరలు ఆరు నుంచి ఏడు శాతం తగ్గి డిమాండ్ పెరుగుతోంది. తెలంగాణ ఔషధ రంగం దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. ఎనిమిది వందలకు పైగా లైఫ్ సైన్సెస్ సంస్థలు రెండు వేల పద్నాలుగు నుంచి నాలుగు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలను కల్పించాయి. భారత బల్క్ డ్రగ్ ఎగుమతుల్లో యాభై శాతం వాటా రాష్ట్రానిదే. జీఎస్టీ సంస్కరణలతో ముప్పై రకాల క్యాన్సర్ మందులపై పన్ను సున్నాకి, ఇతర మందులపై పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గింది. దీంతో ఔషధ ధరలు ఆరు నుంచి ఏడు శాతం తగ్గి ఆరోగ్య సంరక్షణ అందరికీ అందుబాటులోకి వస్తోంది. హైదరాబాద్ ఏరోస్పేస్ రక్షణ రంగాల్లో ప్రముఖ కేంద్రంగా వెలుగొందుతోంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో విమానాలు, అంతరిక్ష నౌకలు భాగాల ఎగుమతుల రాష్ట్ర ఎగుమతుల్లో ముప్పై ఒక్క శాతం వాటా కలిగి ఉన్నాయి. జీఎస్టీ, ఐజీఎస్టీ తగ్గింపులతో మానవరహిత విమానాలు, రక్షణ ఉపకరణాల ధరలు తగ్గి ఎగుమతి సామర్థ్యం పెరుగుతోంది. ఈ రంగం దేశీయ డిమాండ్ను తీర్చడంతో పాటు అంతర్జాతీయ మార్కెట్లో స్థానం సంపాదిస్తోంది. తెలంగాణ వాహన రంగం కూడా వేగంగా వృద్ధి చెందుతోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట డెబ్బై ఏడు కోట్ల రూపాయల వాహన విడిభాగాలు, డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల కార్లు ఎగుమతి అయ్యాయి. జీఎస్టీ తగ్గింపుతో ఉత్పత్తి ఖర్చులు తగ్గి ఎగుమతులు మరింత పెరుగుతున్నాయి. ఇక నిర్మల్ బొమ్మలు, పెంబర్తి ఇత్తడి హస్తకళలు, ఆదిలాబాద్ డ్వాక్రా, వరంగల్ తివాచీలపై జీఎస్టీ పన్నెండు నుంచి ఐదు శాతానికి తగ్గడంతో ధరలు ఆరు శాతం తగ్గి కళాకారుల ఆదాయం పెరుగుతోంది. జీఎస్టీ సంస్కరణలు తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపిరి పోస్తున్నాయి. ఆహార శుద్ధి, ఔషధాలు, ఏరోస్పేస్, వాహన రంగం, హస్తకళలు ప్రతి రంగంలో ధరలు తగ్గటం, ఎగుమతులు పెరగటం, ఉపాధి అవకాశాలు మెరుగవటం జరుగుతోంది. ఈ సంస్కరణలు రాష్ట్ర సమగ్ర వృద్ధికి బాటలు వేస్తూ సంప్రదాయాలను, ఆర్థిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటుతున్నాయి. బ్యూరో.